మనసు కవి ఆత్రేయ సినిమా పాటలు రాసి ప్రేక్షకుల్ని, రాయక నిర్మాతల్ని ఏడిపించేవాళ్ళు అనేది ఒక సినీ నానుడి. మిరియాలు కూడా అంతే. తింటే మంటెక్కిపోతుంది, అలాగని తినలేదనుకోండి రోగాల మంట మార్చేస్తుంది. ఇంతకీ మిరియాలకు సంబంధించి మీకు ఇంతవరకు తెలియని అసలు సిసలు నిజాలు, రకరకాల వ్యాధుల్లో వివిధ రీతుల్లో మిరియాలను వాడాల్సిన పద్ధతులు, మిరియాలకు సంబంధించిన వైద్య సంబంధ రహస్యాలు, ఈ మొత్తం సమాచారాన్ని ఈ పెద్ద వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో మనం అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. రోగాలు నయం, మనసుకి ప్రియం ఈ మిరియాలు. రోగాన్ని నయం చేస్తూనే మనసుకి ఎంతో ప్రియంగా అనిపిస్తుంది ఈ మిరియాలు. మిరియాలకు సంబంధించిన అద్భుతమైన వైద్య సంబంధ రహస్యాల్ని మనం తెలుసుకుందాం. మామూలుగా ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, కారాలు మిరియాలు నూరాడు అంటారు కదా. మామూలుగా మీకు తెలుసో లేదో మిరియాలు మన సొంతం, కానీ మిరపకాయలు కాదు. ఈ దేశంలోకి ఏ దుర్ముహూర్తంలో ఈ మిరపకాయలు వచ్చాయో తెలియదు, కానీ కారానికి వంటలలో నిజానికి మిరియాలనే మనం వాడేవాళ్ళం. అంటే ఒక ముఖ్యమైనటువంటి ఔషధంగా, ఆహారంగా ఇది మనకి పనిచేసేది మొదటి నుంచి కూడా. కారానికి మిరియానికి తేడా ఏంటంటే, మామూలు మిరపకాయ కారానికి మామూలు మిరియానికి కారం ఏమో జీర్ణకోశాన్ని పాడు చేస్తుంది, మిరియం జీర్ణకోశంతో పాటుగా శరీరంలో ఉండే ప్రతి అవయవాన్ని కూడా బాగు చేస్తుంది, మేలు చేస్తుంది. అది రెండిటికి తేడా. అందుకే మీకు తెలుసో లేదో మిరియాల కోసం అసలు యుద్ధాలు జరిగాయి. అసలు మిరియాల కోసం శత్రువులు మన దేశం మీద దండయాత్ర చేశారు. అంత గొప్పది మిరియం అంటే. నిజం చెప్పాలంటే మిరియం చేసేటటువంటి మేలు మనం మరవలేం అని చెప్పొచ్చు. మిరియాలు ఉపయోగాలు తెలుసుకొని ఉపయోగించుకున్నారనుకోండి, ఇక మీ ఆరోగ్యానికి ఢోకా ఉండదు. అంటే ఉపయోగించుకున్న వాడికి ఉపయోగించుకున్నంత మహాదేవ అన్నట్టుగా. ఇంతకీ అసలు దీని ప్రత్యేకతలు ఏమిటి? కఫ వ్యాధులకి ఘాటైన మందు ఈ మిరియం. ఈ కఫ సమస్యలే అనేక సమస్యలకి దారితీస్తూ ఉంటాయి. కోవిడ్ తర్వాత అందరికీ ఈ విషయం తెలిసి వచ్చింది. అంటే ఊపిరితిత్తుల ఆరోగ్యం అనేది కీలకమైన సంగతి. మిరియాలు మామూలుగా రెండు రకాలుగా వీటిని వినుంటారు. అంటే తెల్ల మిరియాలు, నల్ల మిరియాలు అని. ఇదేమిటి రెండు వెరైటీస్ అని మీరు అనుకుంటున్నారేమో. పొట్టు తీసినటువంటి మిరియాలు తెల్లగా ఉంటాయి, సింపుల్. ఆ మిరియం అనేది ఏమిటి అంటే గింజ అనుకుంటారు, కానీ అదొక ఫ్రూట్. దానిపైన మామూలుగా మనం తోలు తీసి ఫ్రూట్ తింటాం కదా, అదే మోడల్లో మిరియం పైన మనం తోలు తీసేసామనుకోండి, అంటే పొట్టు తీసామనుకోండి, అది తెల్లగా ఉంటాయి. పొట్టు తీయనివేమో నల్లగా ఉంటాయి. ఇంతే తేడా. నల్ల మిరియాలకి కారం ఘాటు ఎక్కువ ఉంటుంది. అలాగే దీని వైద్య సంబంధమైన ఉపయోగాలు, గుణాలు కూడా ఎక్కువే. ఏది నల్ల మిరియాలకి. తెల్ల మిరియాలకి ఆ గుణం కానీ ఆ ఘాటు కానీ రెండు కాస్త తక్కువ ఉంటాయి.
ఇక్కడ ఇంకొక విషయం, నల్ల మిరియాలు శరీరంలో రక్త ప్రసరణ పెంచుతాయి, అంటే వేడి చేస్తాయి జనసామాన్యంలో చెప్పాల్సి వస్తే. తెల్ల మిరియాలేమో ఘాటు తక్కువ కాబట్టి వేడి చెయ్యవు. ఇది రెండిటికి తేడా. ఇక కఫాన్ని కరిగించి బయటికి వెళ్ళగొట్టడం అనేది చాలా ముఖ్యం. లేకపోతే మ్యూకస్ ప్లెక్స్ అంతా తయారయ్యి దగ్గు దగ్గి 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 ఆ లోపల ఉండేటటువంటి ఆ ఇన్నర్ లైనింగ్ ఇరిటేట్ అయ్యి రక్తస్రావం అయ్యే రిస్క్ ఉంటుంది. కాబట్టి కఫం కరగాలి. ఇలాంటి కఫాన్ని కరిగించి బయటికి వెళ్ళగొట్టడానికి మిరియాలు అనేది ఒక అణ్వస్త్రంలాగా పనిచేస్తాయి. ఎలర్జీ వ్యాధులన్నింటిలో కూడా మిరియాలకి పెట్టింది పేరు. అనేక సమస్యలు ఎలర్జీల వల్లనే వస్తాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా ఊపిరితిత్తుల్ని శుభ్రం చేసి, గట్టిగా చెప్పాలంటే ఊడ్చి కడిగి పారేస్తాయి మిరియాలు. మిరియాలని ఎలా వాడుకోవాలి ఊపిరితిత్తుల కోసం అంటే, జస్ట్ ఫ్రెష్గా మిరియాలు పొడి చేసుకోండి. అంటే ఈ మిరియాలు పొడి చేసుకోవడానికి మీకు సింపుల్ పద్ధతి ఏంటంటే, మామూలుగా ఉదూకలం అంటారు, చిన్న రోలు, చిన్న రోకలి వంటింట్లో కూడా ఉంటాయి కదా, వాటిలో దంచవచ్చు. లేదు చిన్న డివైజ్ ఉంటుంది, పైన 4-5 మిరియాలు పెప్పర్ కార్న్స్ పెట్టి తిప్పితే కిందకి ఫ్రెష్ పొడి దిగుతుంది. ఎప్పటికప్పుడు పొడి ఫ్రెష్గా చేసుకోవాలి. ఇలాంటి మిరియాల పొడి చిటికెడు గ్లాస్ పాలలో వేసుకోండి. కాస్త పటికి బెల్లం కానీ పంచదార కానీ కలుపుకొని తాగితే గొంతులో నస, గొంతు బొంగురు ఇలాంటివి తగ్గుతాయి. ఇంకొక వేరియేషన్, చిటికెడు మిరియాల పొడితోటి కొద్దిగా తేనె కలపండి. తేనె కలిపి చప్పరిస్తే ఆ కాంబినేషన్ దిగుతూనే మీకు గొంతుని క్లియర్ చేసేస్తుంది. ఇప్పుడు <clears throat> అనాల్సినటువంటి పరిస్థితి మీకు రాదు. ఇంకొకటి మరొక అద్భుతమైనటువంటి కాంబినేషన్, మిరియాలని వక్కా చెక్కగా తేలిగ్గా పలుకులు పలుకులుగా దంచాలి. ఇప్పుడు దీనికి 4 రెట్లు బెల్లం కలపాలి. కాస్త నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టాలి. ముదురు పాకం వచ్చేదాకా ఉడికించాలి, దించాలి. ఇప్పుడు చక్కగా ఉండలు చేసుకొని ఆ బుగ్గను పెట్టుకొని చప్పరిస్తూ ఉంటే అమోఘమైనటువంటి రుచి. రుచి సంగతి దేవుడెరుగు, కానీ ఆ గొంతులో నస, దగ్గు, కఫం, గొంతులో అడ్డుపట్టం, ఆయాసం, జలుబు అన్నీ క్లియర్ అవుతాయి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే దీన్ని ఏదో లడ్డూలు తిన్నట్టుగా అతిగా తినకూడదు. త్రోట్ ఇరిటేషన్ వచ్చి అతిగా తింటే మళ్ళీ గొంతులో పూత వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక మెడిసిన్, అంతేగాని ఆహార పదార్థం కాదు. ఇక అతి ముఖ్యమైన ఇంకొక విషయం చెప్పాలి. మూత్రవ్యాధుల్లో ఈ మిరియాల పాత్ర అమోఘం అని చెప్పొచ్చు. ఎంతోమంది క్రానిక్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతూ ఉంటారు. కారానికి మిరియానికి తేడా మనం ముందే చెప్పుకున్నాం కదా. మిరియాలని మనం ఒక ఔషధంగా వాడచ్చు. కారం ఏమో సమస్యని మూత్రంలో మంటను ఎక్కువ చేస్తాయి, కానీ మిరియాలు సమస్త అవయవాలకి మేలు చేస్తాయి. అంటే మిరపకాయ కారం ఏమో కీడు చేస్తుంది, మిరియాలు మేలు చేస్తుంది. ఇది తేడా. ముఖ్యంగా జీర్ణకోశానికి, మూత్రకోశానికి కారం వల్ల కలిగేటటువంటి కీడు చాలా ఎక్కువ. కారం తిని చూడండి మీరు, ఉదాహరణకు ఆవకాయ తిని చూడండి, కారం కలిపింది, ఎర్రటి కారం కలిపింది, వెంటనే మీకు యూరినరీ ట్రాక్ట్లో బర్నింగ్ తెలుస్తూ ఉంటుంది.
కానీ మిరియాలు అలా కాదు. కాబట్టి ఈ వ్యాధులు ఉన్నప్పుడు, అంటే ఈ మూత్రకోశానికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు, జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు ఆహార పదార్థాల్లో కారం కంటే కూడా తెల్ల మిరియాలను వాడుకుంటే మంచి. తెల్ల మిరియాలంటే చెప్పుకున్నాం కదా, పైన తోలు తీసినటువంటి మిరియాలు, ఇవి దొరుకుతాయి మీకు పచారీ కొట్లలో. ఇక మూత్రవ్యాధులు ఉన్నప్పుడు ముఖ్యంగా మూత్రంలోంచి శుద్ధబోతూ ఉంటుంది, అంటే ఆల్బుమినూరియా అంటారు. ఇలాంటప్పుడు మిరియాల్ని ఎక్కువగా వాడుకోవాలి. ఇక మూత్రపిండాల్లో దోషం వల్ల శరీరానికి కొంతమందికి నీరు పడుతూ ఉంటుంది. ఇలాగ నీరు పట్టిన వాళ్ళు కూడా మిరియాల్ని వాడితే ఆ నీళ్లు త్వరగా వెళ్ళిపోతాయి శరీరం నుంచి, అంటే త్వరగా ఈ నీటిని గుంజేస్తుంది మిరియాలు. కాబట్టి ఇలాగ మిరియాలు వాడటం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ అంటే, ఆల్రెడీ మీరు ఈ కిడ్నీ డిసీజెస్ కానీ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా మందులు వాడుతున్నారనుకోండి, అవి బాగా పనిచేస్తాయి. అలాగే ఇంకొకటి, ఇక్కడ మిరియాలకి వేడి చేసే గుణం ఉంది అని అనుకున్నాం కదా, అంటే ఏమిటంటే ఆ రక్త ప్రసరణ పెంచుతుంది, అంటే హీలింగ్ ఎఫెక్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది ఇది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మూత్రపిండాలని ఇది స్టిమ్యులేట్ చేసి స్ట్రెంథన్ చేసి మూత్రం ఎక్కువలాగా నడిచేలాగా చేస్తుంది మిరియం. కాబట్టి ఆ యూరిన్ అనేది అక్కడ నిలవ ఉండకపోతే దాని నుంచి ఇన్ఫెక్షన్ బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది ఆ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్లో ఒక మంచి ఆహార ఔషధం కింద పనిచేస్తుంది. ఇది పరిశోధనలో తేలింది కూడా. ఇక అతి ముఖ్యమైన ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఈ మిరియం రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. రక్తం ఎప్పుడైతే శుభ్రం అవుతుందో అనేక సమస్యలు తగ్గుతాయి. ఇప్పుడు మీకు ఏదన్నా ఒక క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మీకు ఆ బ్లడ్ని తీసుకొని కల్చర్ చేస్తారు చూసారా, అంటే ఏంటంటే బ్లడ్లో దోషం ఉందని. అలాంటి బ్లడ్లో ఉండేటువంటి దోషాన్ని సరిచేస్తుంది. రక్తంలో దోషాల వల్ల రకరకాల కణాలు అవి ఉండాల్సినటువంటి వాటికంటే ఎక్కువగా కానీ తక్కువగా కానీ ఉంటూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిందే. ఉదాహరణకు ఇప్పుడు ఈస్నోఫీలియా అన్నారనుకోండి. ఏమిటి ఈస్నోఫీలియా? అందరిలోనూ ఈస్నోఫిల్స్ ఉంటాయి, కానీ ఈస్నోఫీలియాలో అవి ఎక్కువ ఉంటాయి. కాబట్టి అవి ఎక్కువ పెరగటం వల్ల జలుబు, ఆయాసం, రకరకాల చర్మ వ్యాధులు ఇలాంటి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అది అందరికీ తెలిసిందే. రక్తదోషాలు అంటే ఇవే. అంటే ఏంటంటే ఆ కణాలు అపరిమితంగా పెరిగిపోతాయి. మిరియాలు అనేది ఏం చేస్తుంది? బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది, అంటే వేడి చేస్తుంది. వేడి చేయటం అని అనుకుంటూ ఉంటారే, ఈ లక్షణాన్ని మీరు సరిచూసుకుంటూ కనుక జాగ్రత్తగా దీన్ని బ్యాలెన్స్డ్గా వాడితే ఈ రక్తదోషాలు తగ్గుతాయి, ఎందుకంటే బ్లడ్ ఫ్లో పెంచుతాయి కాబట్టి. ఇక అతి ముఖ్యమైన ఇంకొక విషయం ఉంది. మీరు గమనించే ఉంటారు, ఒకప్పుడు క్షయరోగం బాగుండేది, ఆ తర్వాత కొంచెం కంట్రోల్లోకి వచ్చింది అనుకుంటున్నారు. ఆ హైజీనిక్ కండిషన్స్ ఇవన్నీ పెరిగిన తర్వాత, దుమ్ము ధూళి వీటి గురించి అవగాహన వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో క్షయ పెరిగిపోతుంది. పెరిగిపోవటమే కాదు, అంతకుముందు 6 నెలలు వాడితే 9 నెలలు వాడితే సరిపోయేది, కానీ ఇప్పుడు 3 సంవత్సరాలు కూడా వాడాల్సి వస్తుంది. అలాంటి ఈ క్షయరోగం, ఇలాంటి ఈ క్షయరోగంలో మిరియాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి, ఒక ఎడ్జువెంట్ థెరపీ లాగా. అంటే శ్లేష్మాన్ని కరిగించి రక్తాన్ని శుభ్రపరిచి సూక్ష్మక్రిముల్ని, వ్యాధి నిరోధకమైనటువంటి ఇతర దోషాలని పోగొట్టేటటువంటి శక్తి కలిగినటువంటి మిరియాలు ఎంతో మేలు చేస్తాయి. అంటే వ్యాధి నిరోధకంగా కొన్ని దోషాలు పనిచేస్తుంటాయి. అంటే వ్యాధిని అంటే ఇమ్యూనిటీని తగ్గిస్తూ ఆ డిసీజ్ని పెంచేస్తూ ఉంటాయి. అలాంటి దోషాల్ని ఈ మిరియాలు అడ్డుకుంటుంది. ఇది మిరియాల ప్రత్యేకత. అయితే ఎలా తీసుకోవాలనేది కొంతమందికి అనుమానం వస్తూ ఉంటుంది. మీకు తోచినట్టు తీసుకోవచ్చు. ఉదాహరణకు నీళ్ళకి వేసి మరిగించి కషాయంలాగా తీసుకోవచ్చు, మీరు తినే ఆహారం పైన జల్లుకోవచ్చు. అంటే నీళ్ళను మరిగించి కొద్దిగా మిరియాల పొడి వేసి దించి కొద్దిగా తేనె వేసుకొని తాగొచ్చు. ఇది మంచి పద్ధతి. ఇక మిరియాల కషాయాన్ని మీరు పుక్కిడి పట్టారనుకోండి, కొంతమందికి ఎలాంగేటెడ్ ఉవ్వుల అంటే కొండనాలిక వాపు ఉంటూ ఉంటుంది, దానివల్ల దగ్గు వస్తూ ఉంటుంది. అలాంటి ఆ కొండనాలిక వాపు తగ్గి దగ్గు నెమ్మదిస్తుంది. కాబట్టి మిరియాల కషాయాన్ని సింపుల్గా పుక్కిలించండి మొదటి గుక్క, ఆ తర్వాత సిప్స్ లాగా తాగండి. దీంతో కొండనాలిక వాపు తగ్గుతుంది. ఇక అతి ముఖ్యమైన అమేజింగ్ విషయం చెప్పాలి, జ్ఞాపక శక్తి పెరగటానికి మిరియాలని వాడటం మర్చిపోకండి. అంటే దాన్ని వాడటం మీరు కాస్త గుర్తుంచుకొని మిరియాలను వాడితే అన్ని విషయాలు గుర్తుంచుకోగలుగుతారు. అంటే ఇది జ్ఞాపక శక్తిని పెంచుతుంది. మామూలుగా మతిమరుపు తగ్గడానికి మందులు కొనుక్కొని వేసుకోవటం కొంతమంది మర్చిపోతూ ఉంటారు. ఇక మతిమరుపు ఎందుకు తగ్గుతుంది? కాబట్టి వంటింట్లో ఉండేటువంటి మిరియాలను మీరు పెట్టుకొని జ్ఞాపక శక్తి పెరగటానికి ఆందోళన పడాల్సినటువంటి పని మీరు లేదు, ఎందుకంటే మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి. ఇక మిరియాలు ఈ జ్ఞాపక శక్తికే కాదు, ఆలోచన శక్తికి, తెలివితేటలకి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, నరాల జబ్బులు ఉంటాయే, ఆ నర్వ్ డిజార్డర్స్, వీటన్నిటిలోనూ మిరియాలు పనిచేస్తాయి. ఇక్కడ ఒక మంచి కాంబినేషన్లో మీరు తీసుకోవాలి. గుంటగలగరాకు అంటే దీన్ని భృంగరాజ అంటారు. అంటే గుంటలలో వర్షాలు పడే రోజులలో ఇది చాలా విస్తారంగా పెరుగుతుంది. పల్లెటూళ్ళలో పొలాల గట్ల దగ్గర, కాలువ గట్ల దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఈ గుంట గలగరాకు పెరుగుతుంది. అలాగే ఒక పట్టణాల్లో ఉంటే వనమూలికలు అమ్మేటువంటి షాపుల్లో కూడా దీన్ని అమ్ముతారు, తేలిగ్గా మీరు తెచ్చుకోవచ్చు గుంట గలగరాకు. ఈ మొక్కని బాగా ఎండించి మెత్తగా దంచి ఆ వస్త్రగాళితం పట్టుకొని ఈ పొడికి సగభాగం మిరియాల పొడిని కలిపి ఈ మిశ్రమానికి 8 రెట్లు నీళ్లు పోసి నీరంతా ఎగిరిపోయేలాగా బాగా చిన్న మంట మీద మరిగించాలి. రైట్, చల్లార్చాలి. తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని యువతలకి తీసి తడి ఆరిపోయేలాగా ఎండబెట్టాలి. తర్వాత ఎండిపోయి పెచ్చులు కట్టినట్టు అవుతుంది. దాన్ని మెత్తగా దంచి ఒక సీసాలో నిల్వ చేసుకోవాలి. జ్ఞాపక శక్తి మీరు కావాలనుకుంటే, అలాగే వాత వ్యాధులతో మీరు బాధపడుతూ ఉంటే, అలాగే ఎలర్జీ వ్యాధులతో బాధపడుతూ ఉంటే, దగ్గు, జలుబు, ఆయాసం, శ్లేష్మ వ్యాధులతో మీరు అవస్థ పడుతూ ఉంటే జస్ట్ ఈ పొడిని చెంచాలో 4వ వంతు మోతాదుని 3 పూట్ల కూడా తీసుకుంటూ ఉండండి. అమేజింగ్గా పనిచేస్తుంది ఇది. ఇక దీనికి ఒక పేరుంది ఆయుర్వేద పరిభాషలో, తేకరాజ మరీచం. ఈ పేరుతోటి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫార్ములానే ఆయుర్వేద షాపులో అమ్ముతారు కూడా, కానీ మీరు తయారు చేసుకోగలిగితే మంచిది. దీంట్లో పెద్ద కష్టమే ఉంది, పెద్ద రాకెట్ సైన్స్ కూడా కాదు. అలాగే ఇంకొక విషయం మీకు చెప్పాలి.
ఈ ధాతు పుష్టి, వీర్యవృద్ధి కావాలనుకుంటే మీరు ఈ మిరియాల్ని వాడాలి. మిరియాలు అమేజింగ్గా పనిచేస్తాయి. ఈ ధాతువులు అంటే ఏంటంటే రసరక్త మాంసం మేదోస్తి మధు శుక్రాలని సప్త ధాతువులు, వాటిని స్ట్రెంథన్ చేస్తుంది. ఎంత వేడి చేసే పదార్థాలైనా ఆ మిరియాలు ఈ ధాతు వృద్ధికి ఎంతో తోడ్పడతాయి. వేడి చేస్తుంది కానీ ధాతు వృద్ధి కలిగిస్తుంది. కాస్త పాలల్లో, అందుకే ఆ వేడిని తగ్గించడానికి పాలల్లో మిరియాల పొడిని వేసుకొని కాస్త పటికి బెల్లం పొడి కలుపుకొని రోజు రాత్రిపూట తాగి పడుకోండి. మీరు ఊహించని అనేక మార్పులు మీ శరీరంలో కనిపిస్తాయి. లైంగిక అసమర్థత తగ్గుతుంది. కోరిక లేకపోవటం అన్న సమస్యకి మిమ్మల్ని బాధించదు. ఈ లక్షణాలు కూడా ఈ ఫార్ములాతోటి, అంటే ఈ మిరియాలను ఇలా పాలలో కలిపి తీసుకోవటం వల్ల ఈ వీటన్నిటి నుంచి మీరు బయటపడతారు. ఇక అతి ముఖ్యమైన ఇంకొక విషయం, అమేజింగ్ విషయం మీకు చెప్పాలి. అమీబియాసిస్ వ్యాధి ఈ మిరియాలతోటి సమాధి అవుతుంది. అమీబియాసిస్ మన ఇండియన్స్లో 80% మందిని బాధిస్తూ ఉంటుంది. కొంతమంది అప్పుడప్పుడు, కొంతమంది రెగ్యులర్గా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి అమీబియాసిస్ వ్యాధికి సమాధి ఈ మిరియాలు. అంటే ఇంటికి పట్టిన శని వదులుతుంది కానీ మామూలుగా అమీబియాసిస్ వదలదు అని స్వగతంగా అనుకుంటూ ఉంటారు చాలామంది. క్రానిక్గా సఫర్ అవుతూ ఉంటారు. అయితే బయట ఆహార పదార్థాలు మనం తింటున్నంతకాలం కూడా ఈ వ్యాధి తీవ్రత వెన్నాడుతూనే ఉంటుంది. కాస్త దాన్ని తగ్గించుకొని మిరియాలని మీరు ఔషధంగా వాడుకోవాలి. అంటే బెల్లం పాకంలో 4వ వంతు మిరియాల్ని తేలిగ్గా దంచి ఆ పలుకులను కలపాలి. ముందు బెల్లాన్ని పాకంగా వండాలి. తెలుసుగా మీకు బెల్లం పాకం వండటం అంటే బెల్లాన్ని తురిమి దానికి నీళ్లు పోసి తీగ పాకం వచ్చే వరకు మరిగించాలి. అప్పుడు బెల్లం పాకం సిద్ధమవుతుంది. దీనికి మిరియాల పొడిని కలపాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా కలిపి ఉండలు చేసుకొని రోజు ఉదయం పూట ఈ ఉండని బుగ్గను పెట్టుకొని చప్పరించి మింగుతూ ఉండాలి. దీంతో అమీబియాసిస్ వ్యాధిలో జిగురు పట్టం తగ్గుతుంది. ఇంకొక వేరియేషన్, మిరియాలని కాస్త నేతిలో వేయించి తేలిగ్గా పలుకులుగా దంచుకొని దానికి తగినంత ఉప్పు కలిపి ఆ పొడిని రోజు కూడా అన్నంలో మొదటి ముద్దగా తింటూ ఉన్నారనుకోండి, అమీబియాసిస్ వ్యాధి ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. అంత గొప్పగా పనిచేస్తుంది ఇది. అంతేకాదు, నీళ్ళ విరేచనాలు, అజీర్తి విరేచనాలు ఇలాంటివి కూడా తగ్గుతాయి. ఇంకొక విషయం, ఈ మిరియాలని నీళ్లతోటి నూరి, అంటే నీళ్లు కలిపి నూరి, నీళ్లతోటి నూరలేరు, నీళ్లు చిలకరిస్తూ నూరాలి. అలాగే మెత్తగా పేస్ట్ చేసి కుంకుడు గింజంతా మాత్రలు చేసుకొని 3 పూట్ల కూడా 1 లేదా 2 మాత్రలు దీన్ని తీసుకుంటూ ఉంటే కలరా విరేచనాలు తగ్గుతాయి. ఇక మీరు ఒకవేళ కలరాకి ఏదన్నా మెయిన్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే దీన్ని మీరు అడ్జువెంట్గా తీసుకుంటూ ఉంటే దానికి తోడుగా ఫాస్ట్గా మీకు ఫలితాలు కనిపిస్తాయి. ఇంకొకటి, కలరాలో మూత్రపిండాలు ఫెయిల్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ పరిస్థితి రానియకుండా ముందే చెప్పుకున్నాం కదా, కిడ్నీస్ని కూడా స్ట్రెంథన్ చేస్తుంది ఇదని. కాబట్టి ఆ కిడ్నీ ఫెయిల్యూర్ని కూడా అవ్వకుండా ఇది కాపాడుతుంది. మామూలు విరేచనాలు, అజీర్తి విరేచనాలు వచ్చినప్పుడు ఏ విరేచనాలకి ఏ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పటికీ కూడా మీరు ఈ మిరియాలని వాటికి సమానంగా వామును కానీ లవంగాన్ని కానీ కలిపి మెత్తగా నూరుకొని గరిటెలో వేసి బాగా మాడేలాగా చేసి వేగిన తర్వాత ఆ నీళ్లు కలిపి వడపోసుకొని ఆ మందులు వేసుకున్నప్పుడల్లా ఈ నీళ్లు తాగండి. ఆ మందు చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. దీన్ని వైద్య పరిభాషలో బయో అవైలబిలిటీ అంటారు. అంటే ఆ మందుల తాలూకు అవైలబిలిటీని ఇది పెంచుతుంది. దీంతో సౌలభ్యం ఏంటంటే అజీర్తి తగ్గి కడుపులో ఆకలి అంటే అగ్ని పెరుగుతుంది. ఆకలి ఉంటే ఇంకేముంది, సగం రోగాలు తగ్గినట్టే కదా. కడుపులో వాతాన్ని పోగొడుతుంది. కాబట్టి ఇలాగా అన్ని విధాలుగా ఇది పనిచేస్తుంది. ఇంకొక అద్భుతమైన విషయం మీకు చెప్పాలి. కీళ్ళవాతం పైన మిరియాల అభిఘాతం అంటే ఒక సమ్మెట పోట్లా పనిచేస్తుంది, కీళ్ళవాతాన్ని అణిచేస్తుంది. ఇది చాలా గొప్ప విషయం మిరియాలకు సంబంధించి. కడుపులో వాతం పోయిందనుకోండి, శరీరంలో ఎక్కడ వాత వ్యాధి ఉన్నా కానీ అది నయమైనట్టే. కాబట్టి శరీరంలో నుంచే ఈ వాత స్థానం అంటే నాభి స్థానంలో వాతం అనేది ఉంటుంది. అక్కడ నుంచి వాతం పోవాలి. వాతం పోతే శరీరంలో ఇంకా ఏ వ్యాధి వచ్చినా కానీ ఆ వ్యాధి నయమవుతుంది. ఎందుకంటే వాతం అనేది మిగతా అన్ని వ్యాధుల్ని నడిపిస్తూ ఉంటుంది. వాతం తగ్గితే అన్ని వ్యాధులు తగ్గుతాయి. కాబట్టి జీర్ణశక్తి, విరేచనం సరిగ్గా కాకపోవటం ఇలాంటి లక్షణాల వల్ల కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. మీరు గమనించండి, మీకు మోషన్ ఫ్రీ అవ్వలేదనుకోండి, కాస్త పెయిన్స్ అనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడెక్కడన్నా మీరు గట్టిగా నొక్కారనుకోండి, అప్పుడు మీకు తేనుపు వస్తుంది. అలా గనక జరుగుతూ ఉంటే మీకు వాతం ఉన్నట్టు అర్థం. కాబట్టి ఇక్కడ నొక్కటానికి తేనుపు రావడానికి ఏమిటి సంబంధం అంటే వాతం. కాబట్టి ఈ వాతాన్ని కంట్రోల్ చేయాలి అంటే జీర్ణశక్తిని పెంచాలి, విరేచనం సాఫీగా అయ్యేలాగా చేయాలి. కీళ్ళ నొప్పులు, తలనొప్పి, నడువు నొప్పి ఇలాంటి వాత వ్యాధులన్నింటిలో కూడా కడుపులో అజీర్తిని అలాగే విరేచన బద్ధకాన్ని సరిచేస్తే చాలా వరకు వీటి నుంచి రిలీఫ్ వస్తుంది. ఇది ఇక్కడ కీలకం. ఆఖరికి పక్షవాతం వ్యాధిలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. కాబట్టి మిరియాలని ఇప్పుడు మనం చెప్పుకున్న ఏదో ఒక రీతిలో ఉపాయంగా మీరు తీసుకున్నారనుకోండి, ఈ వ్యాధులన్నీ కూడా త్వరగా సత్వరం తగ్గుతాయి. miriyala charu మీకు తెలిసిందే ప్రసిద్ధి, కాబట్టి దీన్ని కూడా మీరు మర్చిపోకూడదు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలైన ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. సైనసైటిస్. సైనసైటిస్కు మిరియాల పట్టు అనేది ఒక అద్భుతమైనటువంటి మెడికమెంట్గా పనిచేస్తుంది. అంటే ఈ పడిసుభారం వల్ల కణతల నొప్పి వస్తూ ఉంటుంది, తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇవన్నీ సైనసైటిస్ లక్షణాలు. ఇలాంటి సందర్భాలలో మిరియాలు, బియ్యం, సాంబ్రాణి ఈ మూడింటిని సమానంగా తీసుకోండి, మెత్తగా నూరండి, ఉడికించండి. ఈ పేస్ట్ని కణతలకి పొట్టులాగా వేసుకోండి నొప్పిగా ఉన్న చోట. దీంతో తలనొప్పి తగ్గుతుంది, జలుబు తగ్గుతుంది, పడిసుభారం త్వరగా తగ్గుతాయి. అలాగే ఇంకొక మంచి వేరియేషన్, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు త్రికట్ అంటారు. అదనంగా వాము, సైంధవలవణం వీటిని కలిపి మెత్తగా నూరి తేనెతో తీసుకున్నారనుకోండి, అదే పనిగా ఆగకుండా ఆవలింతలు తగ్గుతాయి. చాలామందికి ఆవలింతలకి మందు లేదనుకుంటూ ఉంటారు, కానీ ఆవలింతలు అంటే అర్థం ఏంటంటే రక్త ప్రసరణ తగ్గుతుందని అర్థం, అంటే బడలిక్కుందని అర్థం. అప్పుడు ఈ కాంబినేషను ఈ బడలికను తగ్గించి ఆవలింతలను తగ్గిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మొలల వ్యాధిలో మిరియాలు అద్భుతంగా పనిచేస్తాయి. దీని ఒక ఔషధంగా వాడుకోవాలి. అంటే మొలలు, విరేచనం బద్ధత అంటే మలబద్ధకం, ఇలాంటప్పుడు అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా విరేచనానికి వెళ్ళే మార్గంలో నుంచి ఆ పేగు జారుతూ ఉంటుంది, అంటే రెక్టల్ ప్రొలాప్స్ అంటారు. ఇలాంటప్పుడు ఉపయోగించేందుకు ఒక మంచి ఫార్ములా ఉంది. సోంపు ఉంటుంది కదా, అంటే భోజనం తర్వాత మీరు తింటూ ఉంటారు. అలాగే ఈ సోంపు గింజలకి రెట్టింపు మిరియాలు తీసుకోండి. సోంపు రెట్టింపు మిరియాలు. ఇప్పుడు ఈ రెండింటిని మెత్తగా నూరి ఈ పొడిని పటికి బెల్లం కలిపి కానీ తేనెతో కానీ రోజు 3 పూట్ల తీసుకుంటూ ఉంటే ఈ మూల వ్యాధి తగ్గుతుంది. చాలామందికి కారం తిన్న తర్వాత పైల్స్ ఎక్కువైందని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అది దేంతో అంటే పచ్చిమిరపకాయ కారంతో, కానీ మిరియాల కారంతో, మిరియాల ఘాటుతో కాదు. మిరియాలు నిజానికి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెంచి పైల్స్ని తగ్గిస్తాయి. ఇది రెండింటికి డిఫరెన్స్. అంటే గుదభ్రంశం అంటారు, గుదస్థానం బయటికి రావటం, దీన్ని ఇది తగ్గిస్తుంది. అలాగే రక్తపుష్టినిస్తుంది కూడా. ఇంకొక అమేజింగ్ విషయం చెప్పాలి. చాలామంది దీనికి ట్రీట్మెంట్ లేదేమో అనుకుంటూ ఉంటారు. మహా అయితే న్యూరోపతి అనుకొని ఏదో బీ కాంప్లెక్స్లో వాడుతూ ఉంటారు. ఇదే అరికాళ్ళ మంటలు. అయితే విచిత్రంగా ఇలాంటి అరికాళ్ళ మంటలకి మిరియాల లేపనం అనేది అద్భుతంగా పనిచేస్తుంది, కౌంటర్ ఇరిటెంట్లా పనిచేస్తుంది. ఆవు నేతితోటి మిరియాలని వేసి కాచండి. అంటే ముందు ఆవు నెయ్యిని బాండల్లో తీసుకొని మిరియాలను వేయండి. ఇప్పుడు ఆ నెయ్యిని మరిగించండి. ఈ నేతిని మీరు అరికాళ్ళకి అరిచేతులకి మర్దన చేసుకుంటే ఆశ్చర్యకరంగా మంటలు తగ్గుతాయి. అంటే ఇది ఒక కౌంటర్ ఇరిటెంట్లా పనిచేస్తుంది. నూనెలో వేసి కాచి మర్దన చేస్తే బెణుకులు నొప్పులు తగ్గుతాయి. నెయ్యితోటి వేయించి మిరియాలని ఆ నెయ్యిని రాసుకుంటే మంటలు తగ్గుతాయి. నూనెలో వేసి కాచి మర్దన చేస్తే బెణుకులు నొప్పులు ఇలాంటివి తగ్గుతాయి. ఇది నరాలకి ఒక కౌంటర్ ఇరిటెంట్ లాగా పనిచేస్తుంది కాబట్టి, అలాగే మరీ ఓవర్గా ఇరిటేట్ చేయకుండా ఈ నెయ్యి కానీ లేకపోతే నూనెలు కానీ కలిపాం. ఇది ఇక్కడ బ్యూటీ. అలాగే ఇంకొకటి, ఈ miriyala charu. ఇది మీరు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కడుపులో బేజారు పోతుంది. అంటే ఈ చారు బేజారుని తగ్గిస్తుంది. ఇది దీని గొప్పతనం. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మూడే. మిరియాలు, ధనియాలు, జీలకర్ర, వీటిని వేసి కాచినటువంటి చారు అంటే రసం చాలా రుచిగా ఉంటుంది. జీర్ణశక్తిని పెంచుతుంది, సమస్తమైన దోషాన్ని పోగొడుతుంది, చక్కగా విరేచనం అయ్యేలాగా చేస్తుంది. వ్యాధి పడి లేచిన వాళ్ళకి దీన్ని ఇస్తే జీర్ణశక్తి పెరిగి త్వరగా కోలుకుంటారు. ఎట్లయితే మంట రాజేయాలంటే చిదుగులతోటి రాజేస్తామో అలాగే ఈ మిరియాలు జీర్ణశక్తిని పెంచుతాయి. అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయం మీరు గుర్తుంచుకోవాలి. మిరియాల ఉపయోగం నిజానికి చాలా, ఇది నేను చెప్పింది చాలా తక్కువ.
అంటే ఒకటి కాదు రెండు కాదు, దీని మీద ఒక రోజుల తరబడి మాట్లాడచ్చు. అంటే కారం కంటే కూడా మిరియాలు ఎన్నో రెట్లు ఉపయోగకరమైనవి. ఇది మనం ముందు గ్రహించాలి. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటిని కలిపి త్రికటుకాలు అంటారు ఆయుర్వేదంలో. త్రికటుకాలు అంటే మూడు కారంగా ఉండేటువంటి పదార్థాలు. ఇవి స్వయంగా వ్యాధి నివారణ చేయడానికే కాదు, ఇతర ఔషధాల తాలూకు ఆ శోషణని ఇంప్రూవ్ చేస్తాయి. అంటే సక్రమంగా శక్తివంతంగా పనిచేయడానికి తోడ్పడతాయి. రోజు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలలో మిరియం అంతో ఎంతో తప్పకుండా ఉండేలాగా చూసుకోండి. అసలు మీకు మన ట్రెడిషన్లోనే ఇది ఉందండి. రామనవమి బెల్లం పానకం తాగుతాం కదా, మీరు గమనించే ఉంటారు, చివర్లో ఒక ఘాటు తెలుస్తూ ఉంటుంది. అదేంటనుకుంటున్నారు? మిరియాలు. అలాగే జున్ను మీరు చాలా ఇష్టంగా తింటారు, దాంట్లో కూడా మీకు ఒక రకమైన ఘాటు తెలుస్తూ ఉంటుంది. అదేంటనుకుంటున్నారు? మిరియాలు. ఇక నేతి గారెలు, వాటిలో అక్కడక్కడ మీకు పలుకుల్లాగా మిరియాలు కనపడతాయి. అంతెందుకు, తిరుపతి వెంకటేశ్వర స్వామి గారెలు చాలామంది ఇష్టంగా తింటారే, దాంట్లో కూడా మిరియం తగులుతూ ఉంటుంది. ఇలాగా తేలిగ్గా అరగని పదార్థాల్లో మిరియాలని మనం సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వాడుతూనే ఉన్నాం. Medicine to a level of common man అంటే ఇది. అలాగే చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే ఒక మంచి బోనస్. ఒక 4 లేదా 5 మిరియం గింజల్ని తమలపాకు మధ్య పెట్టుకొని తాంబూలంలాగా నవిలి తిని వెంటనే ఒక పెద్ద గ్లాసు నీళ్లు తాగితే ఏనుగు కూడా పీనుగవుతుంది అంటుంది ఆయుర్వేదం. అంటే ఇది ఒబేసిటీని తగ్గిస్తుంది. కాబట్టి ఇంత గొప్పది ఈ మిరియం. అయితే ఓవర్గా తీసుకుంటే మాత్రం వాతం, శ్లేష్మం ఇవి బ్యాలెన్స్ తప్పేటువంటి అవకాశం ఉంటుంది. అతిగా తీసుకున్నారనుకోండి గుండెకి, లివర్కి, అలాగే గొంతుక్కి అపకారం చేస్తాయి. కాబట్టి చూసుకొని తీసుకోవాలి దీన్ని. అంటే నెయ్యి కానీ తేనె కానీ కలిపి తీసుకున్నారనుకోండి మిరియాలు అంతగా వేడి చేయకపోవచ్చు. కాబట్టి మిరియాలు మీ తత్వానికి సరిపడతాయా లేవా, వేడి చేస్తాయా అనేది కొంచెం చూసుకొని ఆ డోస్ని అడ్జస్ట్ చేసుకోండి. మానాల్సిన పని లేదు, డోస్ని అడ్జస్ట్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒకటి కాదు రెండు కాదు అనేక రోగాలకి ఇది ఒక బ్రహ్మాస్త్రంలాగా మిరియాలు పనిచేస్తుంది. కాబట్టి ఇది కేవలం ఆహారం కాదు, ఒక ఔషధం అనుకొని దీన్ని వాడుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే మరి ఆ వీడియోలు మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మాత్రం ఆ బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు ఏం జరుగుతుంది అంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఆ వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అలాగే అతి ముఖ్యమైనటువంటి ఒక విషయం ఉంది. ఈ వీడియో ఏమాత్రం మీకు ఉపయోగకరంగా ఉంది అని అనిపించినా లైక్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.